హాయ్ అండి, టమాటో పచ్చడి ఎలా చేయాలో చూపిస్తాను. ముందుగా టమాటాలని క్లీన్గా కడుక్కోవాలి. కడుక్కున్నాక ఒక కాటన్ క్లాత్తో నీట్గా వాటిని తడి లేకుండా తుడవాలి. తుడిచాక ఒక కాటన్ క్లాత్ పరిచి వాటిని ఆరబెట్టాలి. తడి మొత్తం ఆరే వరకు ఆరబెట్టాలి. అప్పుడు టమాటా పళ్ళను ఒక పండు 4 పీసెస్గా 4 ముక్కలు వచ్చేటట్టు కట్ చేసుకొని పెట్టుకోవాలి. అట్లా టమాటీలన్నీ కట్ చేసినాక టమాటోలన్నీ కట్ చేసి ఒక ప్లాస్టిక్ బకెట్ తీసుకొని అందులో అది కూడా నీట్గా తుడిచిపెట్టుకోవాలి. అందులో పొరలు పొరలుగా మనం టమాటోలు వేసుకోవాలన్నమాట. ఫస్ట్ పొర వేసి నేను 5 కేజీల టమాటీలు పచ్చడి చేస్తున్నాను. 5 కేజీల టమాటీ పచ్చడికి ఒక గ్లాసు గడ్డుప్పు వేసుకోవాలన్నమాట. కొద్ది కొద్దిగా పొర పొరకి పసుపు వేసుకోవాలి. అదే గ్లాస్తో తీసుకున్నాను చెప్పాను కదా, ఆ గడ్డుప్పుని కొద్ది కొద్దిగా పొర పొరగా వేసుకొని అలా మొత్తంగా ఆ ఉప్పుని ఇంకా కొద్దిగా పసుపుని వేసుకొని మొత్తం కంప్లీట్గా అలాగే పొర పొరలుగా వేసుకోవాలి. వేసుకున్నాక మూత పెట్టి 2 డేస్ ఉంచి మూడో రోజు ఓపెన్ చేయాలన్నమాట. మూడో రోజు ఉదయాన్నే ఓపెన్ చేసి ఆ టమాటాలో వాటర్ వేరేగా ఆ తొక్క వేరేగా వచ్చేటట్టు గట్టిగా వాటిని నొక్కి టమాటీని తొక్కలను వేరేగా జ్యూస్ వేరేగా ఉన్నట్టు చూసుకోవాలి. ఇప్పుడు ఆ తొక్కల్ని వేరేగా ఒక క్లాత్లో ఎండబెట్టుకోవాలి. ఆ జ్యూస్ని ఓ 2 ప్లేట్లు తీసుకుని ఆ ప్లేట్లో ఆరబెట్టుకోవాలి అన్నమాట. 3 రోజులు ఆరబెట్టాలి. ముక్కలు 3 రోజులు నానాలి, 3 రోజులు ఎండలో ఎండబెట్టాలన్నమాట. మధ్యలో కలుపుతూ ఉండాలి. మనం ప్లేట్లో పెట్టిన టమాటా జ్యూస్ 3 రోజులు ఎండినాక వాటిలో టమాటా తొక్కలు అవి కూడా 3 రోజులు ఎండినాక తొక్కలు, 1 కేజీ చింతపండు, 5 కేజీల టమాటోస్ తీసుకున్నా నేను, 1 కేజీ చింతపండు వేసాను. ఒక నైట్ నానపెట్టుకున్నాను అనమాట. దానికోసం కారం కూడా తీసుకున్నాను. ఇప్పుడు దీన్ని ఒక రుబ్బుకోవాలన్నమాట. వాయిలు వాయిలుగా గ్రైండర్లోనైనా వేసుకోవచ్చు, కాకపోతే రుబ్బురోల్లో టేస్ట్గా ఉంటుంది, నిల్వ ఉంటుందని అలా చేశాను. ఇప్పుడు బాగా నలిగినాక కారం ఒక గ్లాస్లో వేసుకోవాలి. ఒక్కొక్క వాయికి ఆ చిన్న గ్లాస్ కారం తీసుకోవాలి. లాస్ట్లో కారం వేయాలి. ముందుగా వేస్తే టమోటాలు అది మనం వేసే చింతపండు నలగదనమాట. లాస్ట్లో వేసి ఒక 2-3 సార్లు తిప్పి బాగా కారం కలిసినాక ఒక ప్లేట్లోకి తీసుకోవాలి.
ఓ ప్లేట్లోకి టమాటో పచ్చడి అన్ని వాయిలు తీసుకున్నాక వాటికి ఇప్పుడు ఆయిల్ వేద్దాం, పోపు వేద్దాం. ఆయిల్ 1 లీటర్ ఆయిల్ తీసుకుందాం, కేజీ ఆయిలు. దానిలో కొంచెం వెల్లుల్లి రెబ్బల తొక్కలు తీసాయి, అవి వెయ్యాలి. అవి కొంచెం బాగా వేగినాక, లైట్గా వేగినాక ఆవాలు, ఎండుమిర్చి కూడా తురిమి పెట్టుకోవాలి. అవి కొద్దిగా అవన్నీ కొంచెం వేగినాక కరివేపాకు కూడా లాస్ట్లో వేసి బాగా వేపాలి. అవన్నీ లైట్గా మరీ మాడిపోకుండా లైట్గా వేగినాక మనం రుబ్బు పెట్టుకున్న టమాటో పచ్చడిలో ఆ ఆయిల్ వేయాలన్నమాట. మన ఆయిల్ ఎంత ఎక్కువ వేస్తే అంత ఎక్కువ నిల్వ ఉంటుందన్నమాట. ఇప్పుడు ఆ ఆయిల్ మొత్తం అందులో వేసి నీట్గా కలుపుకోవాలి. కలుపుకొని ఒక బాక్స్లోకైనా ఒక సీసాలోకైనా పెద్ద సీసాలోకి ఎత్తుకోవచ్చు.
నొక్కేలా?
నేను ప్రిపేర్ చేసిన 5 కేజీల టమాటోకి ఇంత వచ్చిందన్నమాట మిశ్రమం. చాలా టేస్ట్గా ఉంటుంది.